భారీ వర్షాలకు ఆదిలాబాద్ కలెక్టరేట్ భవనం పై అంతస్తు కుప్పకూలిపోయింది. ఉద్యోగులు ఉన్న సమయంలోనే కూలింది. స్లాబ్ కూలుతున్నట్లు ముందే గుర్తించిన ఉద్యోగులు అక్కడి నుంచి పరుగులు తీయడంతో ప్రాణనష్టం తప్పింది. అయితే కొత్త కలెక్టరేట్ భవన నిర్మాణం కోసం గత ప్రభుత్వం 55 కోట్లు కేటాయించినా నిధులు విడుదల కాకపోవడంతో ప్రతిష్టంభన నెలకొంది.
ఆదిలాబాద్ కలెక్టరేట్ భవనం పై అంతస్తు కుప్పకూలిపోయింది. ఉద్యోగులు ఉన్న సమయంలోనే కూలింది. స్లాబ్ కూలుతున్నట్టు ముందే గుర్తించిన ఉద్యోగులు అక్కడి నుంచి పరుగులు తీశారు. అయితే స్లాబ్ నెమ్మది నెమ్మదిగా కూలడంతో తప్పించుకోగలిగారు. ఇన్ఛార్జీ మంత్రి జూపల్లి కృష్ణారావు సైతం కలెక్టరేట్ వెనుక భాగంలో ఉన్న కాన్ఫరెన్స్ హాలులో అధికారులు, సిబ్బందితో సమీక్ష నిర్వహిస్తుండగానే ఘటన జరిగింది. ఈ విషయాన్ని కలెక్టర్ రాజశ్రీ షా మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ భవనాన్ని పరిశీలించారు. జిల్లాకు కొత్త కలెక్టరేట్ కోసం నిధులు విడుదల చేయకపోవడం, పాత కలెక్టరేట్కు మరమ్మతులు చేయకపోవడమే ఘటనకు కారణమని ఆరోపించారు.
జిల్లా కలెక్టర్ కార్యాలయం కూలిపోవడం అనేది ఇది ఒక రకమైనటువంటి విచారకరమైన వార్త. గత నెల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల ఈ జిల్లా అంతా కూడా పూర్తిగా అతలాకుతలమైంది. ఒక పక్క పంటల నష్టం, మరో పక్క ఇండ్లు కూలిపోవడం, చివరికి జిల్లా కలెక్టర్ కార్యాలయాలు కూడా కూలిపోవడం. ఈ ఆదిలాబాద్ జిల్లా నుండి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం, కనీసం కలెక్టర్ కార్యాలయం కూలిన సందర్భంగానైనా సరే ఈ జిల్లాకు నిధులు విడుదల చేసి ఆ యొక్క కొత్త భవనాన్ని పూర్తి చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఇక్కడ ఉన్నటువంటి పాత కలెక్టరేట్, జిల్లా పరిషత్ ఈ ప్రాంతం అటువంటి ఈ భూమిలో ఆ రోజు ప్లానింగ్ చేసుకుని నిర్మాణం చేస్తే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉండేది. కానీ ఇప్పటికే వేరే చోట నిర్మాణం ప్రారంభమైపోయి దాదాపుగా 55 కోట్ల యొక్క మంజూరిచ్చి 18 కోట్లు సమైనటువంటి వర్క్స్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. చాలా దురదృష్టం, ఎందుకంటే చివరికి దాదాపుగా 85 సంవత్సరాల కింద నిర్మాణం చేపట్టినటువంటి కలెక్టర్ భవనం కూడా కూలిపోయింది. ఈ ఘటనతోటనైనా నిర్మాణంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయానికి పూర్తిగా నిధులు వెచ్చించి తొందరగానే పనులు పూర్తి చేస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నిజాం పాలనలో 1941లో ఈ భవనాన్ని నిర్మించారు. కలెక్టరేట్లోని పై అంతస్తు కలెక్టర్, ఇద్దరు జాయింట్ కలెక్టర్లు, పౌర సరఫరాలు, ఆర్డీఓ ఛాంబర్లు సహా వివిధ సెక్షన్లతో ఉంది. కింది అంతస్తులలో ఖజానా, సమాచార, Adilabad urban bank, survey lands, State Bank of India బ్రాంచ్తో విస్తరించి ఉంది. 2018లో అప్పటి ప్రభుత్వం 3,50,00,000తో మరమ్మతుల పనులు చేపట్టినప్పటికీ నిధుల విడుదలలో జాప్యం కారణంగా అనుకున్నట్లుగా పనులు జరగలేదు. కూలిపోయిన కలెక్టరేట్ను ఏం చేద్దామనే దానిపై జిల్లా యంత్రాంగం కసరత్తు చేపట్టింది. ప్రభుత్వ విధులకు అంతరాయం ఏర్పడకుండా సమాలోచన చేస్తోంది. కొత్త కలెక్టరేట్ భవన నిర్మాణం కోసం గత ప్రభుత్వం 55 కోట్లు కేటాయించిన నిధులు విడుదల కాకపోవడంతో ప్రతిష్టంభన నెలకొంది.
ఆగస్ట్, సెప్టెంబర్ కంటిన్యూస్ రెయిన్స్ వల్ల ఈ బిల్డింగ్ కూడా చాలా పాత ఈ బిల్డింగ్. సో మన మధ్య మధ్యలో కూడా యాక్చువల్గా రిపేర్ వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. కానీ ఇటువంటి పరిస్థితి వస్తాయి దానికి అంటే అనుమానం కానీ ఎవరికి కూడా అనుకోలేదు, ఏం కూడా ప్రమాదం జరగలేదు. సో ఈ రిస్టోరేషన్ ఏమైనా చేయగలుగుతామా, లేదు వేరే ఎక్కడైనా ఈ టెంపరీగా ఆఫీసెస్కి రన్ చేయాలి, దానికి ఒక డిసిజన్ తీసుకుంటాము. అండ్ ఏమైనా కన్సల్టెన్సీ కూడా కావాలి అంటే కన్సల్టెన్సీ కూడా మనం మాట్లాడి ఏమైనా ఇమీడియట్ సొల్యూషన్ చేయగలిగితే దాన్ని కూడా చర్య తీసుకుంటాము. ఇప్పుడు 55 కోట్ల సంబంధించిన ఆల్రెడీ గవర్నమెంట్ ఒక డిసిజన్ తీసుకోవడం జరిగింది కాబట్టి దాంట్లో వర్క్ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. వర్క్ అంటే మధ్యలో ఆగింది, కానీ మళ్ళీ ఫండ్స్ కూడా క్లియర్ అయిన వల్ల <coughs> వర్క్ కూడా ప్రోగ్రెస్లో ఉంది. సో త్వరలోనే ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేయాలి, ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో కాంట్రాక్టర్తో రివ్యూ చేసి ఆ కొత్త కలెక్టరేట్నే పూర్తి చేయడానికి చర్య తీసుకుంటే మళ్ళీ ఈ అన్ని ఇంటిగ్రేటెడ్ ఆఫీసెస్ అక్కడే మళ్ళీ షిఫ్ట్ చేస్తే బాగుంటుంది మా ఆలోచన.
ఈ ఘటన నేపథ్యంలో ఉద్యోగులు కలెక్టర్తో మాట్లాడారు. మిగిలిన గదుల్లో విధులు నిర్వర్తించేందుకు ఉద్యోగులు విముఖత చూపిస్తున్నట్లు తెలుస్తోంది.